విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా, విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా. విఘ్నరాజ విరివిగాను విద్యనివ్వరా, విఘ్నరాజ విరివిగాను విద్యనివ్వరా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసెదానురా. విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా, విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా. చక్కగాను ఎలుక నెక్కి సర్వలోకముల్, చక్కగాను ఎలుక నెక్కి సర్వలోకముల్, తిరుగుచుండిడి దేవరమము బ్రోవవేమిరా. విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా, విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా. ఇద్దరి తల్లుల ముద్దుల బాబు బ్రోవవేమిరా, ఇద్దరి తల్లుల ముద్దుల బాబు బ్రోవవేమిరా, మా వద్దనున్న బాధలన్నీ బాపవేమిరా. విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా, విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా. ధరకాశీపురమునందు వెలసినావురా, ధరకాశీపురమునందు వెలసినావురా, పరమ భక్తులెల్ల నిన్ను పొగడుచుందురో. విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా, విఘ్నరాజా వే వేగమమ్ము బ్రోవవేమిరా.